అంటే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎలా ఉండేదన్న అసలు ఏంటి?
అది అసలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కాలేజీకి వేసేవాడు ఫీజులు. ఏంటి వాళ్ళే కట్టుకునేవాళ్ళు, చక్కగా ఇల్లు వచ్చేవాళ్ళు కాలేజీ పిల్లలు. ఏంటి ఈ అయ్యగారు ఎప్పుడైతే వీళ్ళకి తల్లిదండ్రులకి తల్లికి డబ్బులు వేయటం, తల్లిదండ్రులకి డబ్బులు వేయటం అన్నాడు, అప్పుడు ఆడు ఇష్టం వచ్చినప్పుడు నొక్కుతున్నాడు.
ఆ!
పోయిన టర్మ్ ఒక టర్మ్ ఫీజు బల్లా, ఈ సంవత్సరం అయితే ఒక టర్మ్ కూడా బల్లలేదు. ఈ సంవత్సరం విద్యా సంవత్సరం కూడా అయిపోతుంది. ఇంకేం బీగుతా నువ్వు, ఏం చేస్తా? అసలు ఏం చేస్తావు నువ్వు? కనీసం చూసుకునే పని లేదు అసలు.
అదే.
కాలేజీలన్నీ ఇప్పుడు 1000 మంది ఉంటే 100 మంది విద్యార్థులు ఉంటున్నారు. ఆ 100 మంది విద్యార్థులు కూడా చదువు చెప్పలేకపోతున్నారు లెక్చరర్ల నుంచి.
హ్మ్.
అంత దరిద్రంగా ఉంది అది.
అదే. అంటే అన్న ముఖ్యంగా పిల్లలకి ట్యాబ్‌లు ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు ఈ రోజున. కంప్యూటర్ విద్య నేర్పిస్తున్నాము, డిజిటల్ విద్య ఇవన్నీ చెప్తున్నారు కదా! ఏం చెప్తారు?
పిల్లలకి ట్యాబ్లు ఇస్తే పెద్దోళ్ళు అయిపోతారా, ఇదే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అయిపోతారా? అసలు చదువుకున్న వాడికి అసలు ఏం కావాలి ఏంటని చూసుకునేవాళ్ళు కదా.
ఆ! హ్మ్.
కాలేజీకి వెళ్ళి పిల్లలు ఏమైపోతారు, స్కూల్ పిల్లలు ఏమైపోతారు చెప్పు.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఎలా ఉన్నాయన్న ఈరోజు కరెంటు బిల్లుల విషయంలో గాని, బస్ ఛార్జీల విషయంలో గాని, ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి? ఏం చెప్తారు?
కరెంటు బిల్లులు మహా దారుణంగా వస్తున్నాయి.
ఆ!
కరెంటు బిల్లు దెబ్బకి వీడికి అవుట్. పుట్టి కరెంటు బిల్లు నెపంతోనే ఈయన ఓడిస్తారు.
అంతే.
అంతే. ఏదో ఛార్జీలు అంట, సర్ ఛార్జీలు, తొక్క ఛార్జీలు అంట.
ఆ!
200 300 రావాల్సిన 1000 రూపాయలు వస్తున్నాయి.
హ్మ్.
రైస్ కట్ట ఎంత? లోగడ 1000 రూపాయలు, 1200, ఇవాళ 1700, 1800. ఏం పీకుతున్నారు కూర్చొని మంత్రులు? ఎవడన్నా మాట్లాడితే పచ్చి బూతులు. ఆ బూతులు తప్ప వీళ్ళకి ఏమి రాదు.
అదే. మరి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయన్న ముఖ్యంగా. దాదాపు సీట్లు నిర్ణయించుకోలేని పరిస్థితుల్లో TDP, జనసేన ఉంది. మేము ఎమ్మెల్యేలు మారుస్తుంటే కూడా చూసి భయపడుతున్నాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
అంటే ఓడిపోతాననేగా 60-70 మందిని మార్చింది. నువ్వు గెలుతావని నమ్మకం ఉంటే అంతమందిని మారుతారా? తడిగొట్టేసుకుని పడుకో ఇంట్లో, వాళ్ళకే సీట్లు ఇచ్చి. నువ్వు ఓడిపోతావనేగా ఫ్రెష్ క్యాండిడేట్ వస్తాడు, మళ్ళీ ఇడేదో చేస్తాడని జనాలు ఊహించుకుంటారు అని ఓట్లు వేస్తాడని ఆయన ఏదో తెలివితేటలు. అవి ఏం లేదు సీను. ఇక్కడ జగన్ బొమ్మ కనపడంగానే రివర్స్ అయిపోద్ది వ్యవహారం.
అదే.
అది
ఎలా ఉంటది మీ పెనమలూరు నియోజకవర్గం?
మా పెనమలూరులో TDP 100%. ఎవరికి సీట్ ఇచ్చినా TDP గెలిచింది.
అదే.
నువ్వు ఎవరు జగన్ వచ్చేసినా వాళ్ళ తాత వచ్చేసినా ఇక్కడ TDP గెలిచింది.
హ్మ్.
అది
అంటే మీ నియోజకవర్గంలో దాదాపు ఇళ్ల స్థలాలు ఇచ్చాము, ఇది మంచి చేసామని చెప్తున్నారు.
ఇళ్ల స్థలాలు ఇచ్చాడు కరెక్టే. పాపం వాళ్ళు నువ్వు ఇచ్చిన 50,000 30,000 సెంటు ఇళ్ల స్థలానికి 10 లక్షలు అప్పు చేసి ఇల్లు కట్టుకున్నారు. అందుట్లో గట్టిగా వాన వస్తే సగం తడిసిపోతుంది. ఏది మనుషులు నిండిపోతున్నారు, సగం వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. వాళ్ళు పచ్చి బూతులు తిడుతున్నారు పాపం ఇల్లు కట్టుకున్న వాళ్ళే. మా ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు అందుట్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు, తెగ తిడుతున్నారు, వేస్ట్ చోట ఇచ్చాడని.
అదే.
అది.
ఓకే.